చంద్ర అయితే అర్జున్ గారికి ఫోన్ చేస్తూ ఉంటుంది. అలా అర్జున్ గారికి ఫోన్ చేసి హ్యాపీ సంక్రాంతి అర్జున్ గారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అర్జున్ గారు thank you చంద్ర గారు అని నీరసంగా అంటూ ఉంటాడు. ఏమైంది, మీరు అంత హ్యాపీగా లేరేంటి, నీరసం నార్మల్గా చెప్తున్నారు, పండగ జోష్ మీ వాయిస్లో రాలేదు అని చంద్ర అనేసరికి ఆ వాతావరణం నా ఇంట్లో లేదులండి, పాప ఒకటే ఏడుపు అని అనేసరికి విరాట్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఏంటి చం ఏంటి అర్జున్ గారు ఏమైంది అని అనేసరికి మళ్ళీ మీరు కాసేపు వీలు చూసుకొని వస్తారా పాప దగ్గరికి, పాప ఒకటే ఏడుపు ఏడుస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు చంద్రతో అర్జున్. అలా అనేసరికి సరే అర్జున్ గారు వీలైనంత వరకు ట్రై చేస్తాను అని చెప్పేసి చంద్ర అంటూ ఉంటుంది. ఇక పాప ఒకటే ఇబ్బంది పెడుతుందంట, అమ్మ రాలేదు అని అర్జున్ గారిని ఇబ్బంది పెడుతుందంట అని అనేసరికి ఏమో చంద్ర నువ్వు ఎంత చెప్పినా సరే నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని అంటూ ఉంటాడు విరాట్. చంద్ర అయితే అలా ఆలోచిస్తూ ఉంటాడు ఉంటుంది. ఇక నిన్ను సపోర్ట్ చేసే వాతావరణం నాకు లేదు, ఇప్పుడు నేను నిన్ను అయితే పూర్తిగా సపోర్ట్ చేయను, నువ్వు అక్కడికి వెళ్ళకపోవడమే మంచిది అని చెప్పేసి అంటూ ఉంటాడు విరాట్ చంద్రతో. అలా అనేసరికి చంద్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అందరూ అయితే పూజలో కూర్చుని ఉంటారు. అలా పూజలో కూర్చుని అందరూ ప్రసాదం అవన్నీ తింటూ ఉండగా చంద్ర అక్కడికి బ్యాగ్ పట్టుకుని వస్తూ ఉంటుంది. అది చూసి విరాట్ షాక్ అవుతూ ఉంటాడు. చంద్ర అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక ప్రసాదం తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతున్న చంద్రని చూసి విరాట్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి చంద్ర ఎంత చెప్పినా వినకుండా తన పని తనే చేస్తుంది అని చెప్పేసి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు విరాట్. చంద్ర అయితే అర్జున్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది.